అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో మనం చక్కగా మనం ఇంట్లో నారికేల దీపాన్ని కనుక వెలిగించినట్లు అయితే శివుడి కటాక్షం అనేది మనకి తప్పకుండా లభిస్తుందండి. శివయ్యకి ఈ నారికేల దీపం అంటే చాలా ప్రీతికరమని మనకి పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. అయితే మీలో ఎవరికైనా ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో తెలియకపోతే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, వాటికి చక్కగా రిప్లై ఇస్తానండి. అయితే వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం వస్తే చాలండి, ప్రతి ఇల్లు కూడా పూజలు, వ్రతాలు, నోములతో నిండిపోతూ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో దీపారాధన చేయటం అనేది ఒక ముఖ్యమైన ఆచారంగా మనం భావిస్తూ ఉంటాము. ఈ మాసంలో లక్ష్మీదేవిని, శివయ్యని పూజించటం వలన మనకి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటాము. అలానే ఈ నారికేల దీపం కాకుండా ఇతర దీపాలను వెలిగించటం వల్ల కూడా మనకి స్వామివారి కరుణా కటాక్షాలు లభిస్తాయండి. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. మీరు నారికేల దీపము ఈ శ్రావణ మాసంలో చక్కగా వెలిగించుకోండి. స్వామివారి కరుణా కటాక్షాలు తప్పకుండా లభిస్తాయండి. మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అయితే 2025లో శ్రావణ మాసం ఎప్పుడు వచ్చింది, శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, శ్రావణ సోమవారాలు ఎన్ని వచ్చాయి, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, వాటన్నిటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. అలానే ఈ నారికేల దీపం ఈ శ్రావణ మాసంలో వెలిగించటం వలన మన ఇంట్లో తప్పకుండా దేవుడి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మనకి లభించి మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా మనకి దూరం అవుతాయండి. నారికేల దీపం వెలిగించటం వలన మనకి అదృష్టం కూడా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుందండి. ఈ దీపం వెలిగించటానికి ముందుగా మనం ఒక కొబ్బరికాయను తీసుకొని మధ్యలోకి ఈ విధంగా చక్కగా పగలకొట్టాలండి. మూడు కళ్ళు ఉన్న భాగంలోనే మనం ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. ఇంకొక కొబ్బరి చిప్పలో మనం చక్కగా నైవేద్యాన్ని సమర్పించుకోవాలండి. చూసారు కదా, వెనక చక్కగా పీచును కూడా తీసివేసి రెండు చిప్పలను చక్కగా ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. అలానే చక్కగా ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్ పైన చక్కగా స్వస్తిక్ నామాన్ని వేసుకొని కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ప్లేటు నిండుగా బియ్యం వేసుకోవాలండి. ఆ తర్వాత మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పకి చక్కగా మనము గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా నువ్వుల నూనె అందులో వేసుకొని మూడు చోట్ల చక్కగా మనం దీపం అనేది వెలిగించుకోవాలండి. అలానే మనం ఈ దీపం వెలిగించేటప్పుడు మనం బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించటం అనేది చాలా మంచిదండి. ఇంకొక కొబ్బరి చిప్పలో చక్కగా నైవేద్యాన్ని సమర్పించి మనం చక్కగా ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించుకోవాలి.
అయితే ఈ నారికేల దీపాన్ని మనం ఎప్పుడు పడితే అప్పుడు వెలిగించకూడదండి. ఈ నారికేల దీపాన్ని ఎప్పుడూ కూడా మనం ప్రదోష కాలంలో అంటే సాయంకాల వేళలో మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. అది కూడా మన పూజా మందిరంలోనే వెలిగించాలండి. అలానే శ్రావణ సోమవారం నాడు గనక మనం ఈ దీపాన్ని మనం పూజా మందిరంలో గనక వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది అని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. ఈ నారికేల దీపం కొండకెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలని దీపం చుట్టూ ఉన్న పూలు కానీ అక్షింతలను కానీ ఎవ్వరూ తొక్కకుండా ఉండే చోట కానీ చెట్టు మొదట్లో కానీ వెయ్యాలండి. ఎక్కడ పడితే అక్కడ వెయ్యమాకండి. అలానే ఈ ప్లేట్లో ఉన్న బియ్యాన్ని చక్కగా పొంగలుగా చేసుకొని శివుడికి ముందుగా నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి అలానే మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఈ నైవేద్యాన్ని చక్కగా పంచిపెట్టాలి. అంతేనండి, చక్కగా ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్.